ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనము మధ్య భాగం.
ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని
ఒక పట్టణమును అనగా ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొందాము.
కట్టుకొని
ఇక్కడ చూస్తే ఒక పట్టణమును అనగా ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుందాం, ఒక గోపురమును కట్టుకుందాం, మనలను మనము గొప్ప చేసుకుందాం. ఎందుకని తర్వాత చూడండి, కట్టుకొని
పేరు సంపాదించుకుందాము రండని.
పేరు సంపాదించుకుందాము రండి. మనిషి ప్లాన్ ఏమిటి? నేను గొప్ప పేరు రావాలి. ఎప్పుడు చూసినా డబ్బా కొడుతున్నారు కొంతమంది. చూస్తే అసలు ఎట్లంటే, మా వాళ్ళు చాలా ఇదన్నా మీకు తెలియదు, అసలు మా వంశం చాలా గొప్ప, అసలు మా కులం చాలా గొప్ప, మా ఖాందాన చాలా గొప్ప, నేను చాలా గొప్ప, నా చదువు గొప్ప, నా అందం గొప్ప, నా చదువు, ఇక కొడుతూ ఉంటాడు అన్నమాట. బాబు మహాప్రభు నీ దండం పెడుతున్నాను, ఏమిటంటే నీవు గొప్ప అంతే కదా, ఇక ఆపేసి తండ్రి, నువ్వే గొప్ప చాలు, వదిలేసి నన్ను. ఏమిటంటే మనిషి తను తాను కనుపరుచుకోవడమే ఇది ఎంత చేసేదంతా. నా చదువు గొప్ప, నా ఉద్యోగం గొప్ప, నా కులం గొప్ప, లేదా నా డబ్బు గొప్ప, నా ఇండ్లు గొప్ప, నా కారు గొప్ప, నా గోల్డ్ గొప్ప, ఏదైనా కావచ్చు. ఏమిటంటే తన పేరు సంపాదించుకోవాలి, తన గొప్పతనం చాటుకోవాలి. మనిషి ఏమిటంటే నేను గొప్ప, ఎస్ అంతే కదండి, అంతకు మించిందేముంది? కాబట్టి మనిషి ఏమి చేసినా మనల్ని మనం గొప్ప చేసుకుందాం, దానికి ఒక గొప్ప గోపురాన్ని కడదాం, పెద్ద టవర్ కడదాం, మనకు పేరు సంపాదించుకుందాం, మనం గొప్ప చేసుకుందాం. మనిషి ఎప్పుడు మనిషి నేను గొప్ప అనడానికే, అది మనిషి యొక్క ప్లాన్. అయితే దేవుని ప్లాన్ చూడండి, ఆదికాండం 12వ అధ్యాయము 2వ వచనం, ఆదికాండం 12:2.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
కాబట్టి ఇక్కడ చూస్తే ఆదికాండం 12:2లో ఇక్కడ దేవుడు అంటున్నాడు, నిన్ను గొప్ప జనముగా చేసి, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. అంటే ఇక్కడ చూస్తే నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను నేను గొప్పగా చేస్తాను. అక్కడేమో మనము ఒక గోపురం కట్టుకుందాం, మనము పేరు సంపాదించుకుందాము, మేము అక్కడ. ఇక్కడ చూస్తే నేను చేస్తాను. వింటున్నారండి? దేవుని ఉద్దేశమేమో దేవుడు మనల్ని చేయాలి గొప్పగా, మనిషి ఏమో నేను గొప్ప చేసుకుంటాను. కాబట్టి ఇక్కడ చూస్తే నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఎలాగూ ఇవేమీ లేకుండా నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఏది ఏ కట్టడాలు లేకుండా, ఏ బిల్డింగ్స్ లేకుండా. అబ్రహాముతో అంటున్నాడు, నీ నేమ్ నేను పాపులర్ చేస్తాను.
నేను చేస్తా అబ్రహమా, నేను చేస్తా. ఇక్కడేమో మనం చేసుకుందాం అంటున్నారు వాళ్ళు. సోదరుడా సహోదరి, మనల్ని మనముగా ఎంత హెచ్చించుకుంటామో అంత అన్పాపులర్ అయిపోతాం. దేవుని బిడ్డ, మనకు మనముగా అతిశయించుకోవద్దు. మనకు మనముగా గొప్ప చేసుకోవడం ప్రయత్నం చేయబాకు. అది నీ ప్లాన్, నువ్వు దేవుని ప్లాన్కి రా.